జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మా సీతారామచంద్ర మ్యూజిక్ ఛానల్ని చూస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్న వారందరికీ కూడా ముందుగా ధన్యవాదాలండి. ఈరోజు మీకు శిక్షణా రూపంలో త్యాగరాజస్వామి వారి దివ్యనామ సంకీర్తన అయిన Sri Rama Jaya Rama Srungara Rama అనే కీర్తనతో మీ ముందుకు వస్తున్నాను. రాగం మధ్యమావతి రాగం, తాళం ఆది తాళం. జాగ్రత్తగా శృతి వినండి అమ్మ. షడ్జమం అనండి అందరూ. అది మళ్ళీ అనండి. బాగుంది. ఈరోజు మీకు శిక్షణ రూపంలో ఇవ్వబోతున్న కీర్తన త్యాగరాజస్వామి వారి దివ్యనామ సంకీర్తన. రాగం మధ్యమావతి రాగం, తాళం ఆది తాళం. జాగ్రత్తగా వినండి నేను ఎలాగా. Sri Rama Jaya Rama Srungara Rama
Sri Rama Jaya Rama Srungara Rama.
Sri Rama Jaya Rama Srungara Rama
Sri Rama Jaya Rama Srungara Rama.
అది గారవమున బ్రోవు కరుణా సముద్ర
గారవమున బ్రోవు కరుణా సముద్ర.
అది Sri Rama Jaya Rama Srungara Rama
Sri Rama Jaya Rama Srungara Rama.
గారవమున బ్రోవు కరుణా సముద్ర.
గారవమున బ్రోవు కరుణా సముద్ర.
అది అది బాగుందా? ఇప్పుడు కలిపి అంటాను, జాగ్రత్త వినండి. Sri Rama Jaya Rama Srungara Rama గారవమున బ్రోవు కరుణా సముద్ర.
Sri Rama Jaya Rama Srungara Rama. గారవమున బ్రోవు కరుణా సముద్ర.
అది అది అలా రెండు పర్యాయాలు పాడండి.
Sri Rama Jaya Rama Srungara Rama. గారవమున బ్రోవు కరుణా సముద్ర. Sri Rama Jaya Rama Srungara Rama. గారవమున బ్రోవు కరుణా సముద్ర.
అది ఇలాగ రెండు సార్లు పాడి మొత్తం అంతా కూడా నిలబెట్టేటప్పుడు చూడండి అక్కడ ఎలా నిలబెడుతున్నాను. Sri Rama Jaya Rama Srungara Rama అని అక్కడ నిలబెట్టండి. అనండి.
Sri Rama Jaya Rama Srungara Rama.
అది ప్రతిసారి కూడా అక్కడే నిలబెడుతుండాలి. అంటే ప్రతిసారి పల్లవి పాడినప్పుడల్లా అక్కడ నిలబెడుతూ ఉండాలి. ఇప్పుడు అనండి, మొత్తం పల్లవంతా పాడి అక్కడ నిలబెట్టండి.
Sri Rama Jaya Rama Srungara Rama. గారవమున బ్రోవు కరుణా సముద్ర.
Sri Rama Jaya Rama Srungara Rama గారవమున బ్రోవు కరుణా సముద్ర Sri Rama Jaya Rama Srungara Rama.
అంతే, బాగుందా? తాళం ఏ తాళం అని చెప్పాను?
ఆదితాళం.
ఆది తాళం. ఇప్పుడు నేను ఒకసారి పల్లవి ఆది తాళం వేసి పాడతాను, మీరందరూ తాళం వేయండి. దానిగా జాగ్రత్త గమనిస్తుండండి ఎలా ప్రారంభిస్తాను. శ్రీరామ జయ రామ శృంగార రామ గారవమున బ్రోవు కరుణ సముద్ర Sri Rama Jaya Rama Srungara Rama గారవమున బ్రో కరుణా సముద్ర Sri Rama Jaya Rama Srungara Rama. అంతే, అలా వేసి పాడాలి. ఇప్పుడు ప్రయత్నించండి పల్లవి తాళం వేసి జాగ్రత్తగా అందరూ కూడా. ముందు ధృతాలు వేసుకోండి, ధృతం వేసుకొని ఒక రెండు ధృతాలు వేసుకొని అప్పుడు ప్రారంభించండి.
Sri Rama Jaya Rama Srungara Rama గారవమున బ్రోవు కరుణా సముద్ర Sri Rama Jaya Rama Srungara Rama గారవమున బ్రోవు కరుణా సముద్ర Sri Rama Jaya Rama Srungara Rama.
గా అంతే, బాగుంది. అనుపల్లవి జాగ్రత్త వినండి. నాలోని జాలి నీకేలతో చదురా,
నాలోని జాలి నీకేలతో చదురా,
మనసిచ్చి నాతోను మాటాడేదెప్పుడురా.
మనసిచ్చి నాతోను మాటాడేదెప్పుడురా.
అది చెప్పుకుంటున్నాడు అనమాట త్యాగరాజస్వామి వారు రామచంద్రమూర్తికి. ఏమనండి, నాలోని జాలి నీకేల తోచదురా, మనసిచ్చి నాతోని మాట్లాడేదెప్పుడురా అని. అంటే నేమయ్యా నాలోని ఉన్నది, నేను చూపిస్తున్న ఆ జాలి నీ మీద, నీ మీద చూపిస్తున్న ఆ ప్రేమ నీకు కనబడటం లేదా అని, నాతో మనసు పెట్టి ఎప్పుడు మాట్లాడే సమయం నాకు ఎప్పుడు ఇస్తావయ్యా రామచంద్ర అని వేడుకుంటున్నాడు అనమాట. జాగ్రత్త వినండి. నాలోని జాలి నీకేల తోచదురా, మనసి చినాతోను మాట్లాడేదెప్పుడురా.
నాలోని జాలి నీకేల తోచదురా, మనసిచ్చి నాతోను మాటాడేదెప్పుడురా.
అది అలా రెండు పర్యాలు పాడండి.
నాలోని జాలి నీకేల తోచదురా, మనసిచ్చి నాతోను మాటాడేదెప్పుడురా. నాలోని జాలి నీకేల తోచదురా, మనసిచ్చి నాతోను మాటాడేదెప్పుడురా.
అది ఇలా రెండు పర్యాయాలు పాడి ప్రతిదీని పల్లవులకు వెళ్ళేటప్పుడు మొదటి లైన్ దగ్గర నిలబెట్టాలి. అంటే ఎలాగా, Sri Rama Jaya Rama Srungara Rama అని అలా నిలబెట్టాలి. ఇప్పుడు ఏం చేస్తారంటే తాళం వేసి అనుపల్లవి మొత్తం అంతా కూడా ఓ రెండు పర్యాయాలు పాడి పల్లవ దగ్గర నిలబెట్టండి.
నాలోని జాలి నీకేల తోచదురా, మనసిచ్చి నాతోను మాటాడేదెప్పుడురా. నాలోని జాలి నీకేల తోచదురా, మనసిచ్చి నాతోను మాటాడేదెప్పుడురా. Sri Rama Jaya Rama Srungara Rama.
అంతే. బాగుందమ్మా. చరణం చెప్తానా, జాగ్రత్త వినండి. తాళ ఈ వేళ ఇక జాలమా రామా,
తాళ ఈ వేళ ఇక జాలమా రామ.
అది బలిమిని వలచితే చలమావో రామా.
బలిమిని వలచితి చలమావో రామ.
చూసారు ఎంత చక్కగా చెప్పాడో. తాళ్ళ ఈ వేళ ఇక జాలమా రామ అంటే నేను ఇంకా తాళలేనయ్యా నీకోసం. ఎందుకు ఈ జాలము అంటే ఈ ఎడబాటు అనమాట, నా మీద ఎందుకు చూపిస్తున్నావు నువ్వు అని. బలిమిని వలచితే చలమావో రామ అన్నాడు. బలిమిని అంటే నమ్మకంగా పెట్టుకోవడం అనమాట, నమ్మకం పెట్టుకోవడం అనమాట. నేను నిన్నే, నువ్వే దైవం అని నమ్మాను నేను నిన్ను, నన్ను ఎందుకు ఇంత దూరంగా పెడుతున్నావు, ఎందుకంటే ఈ క్షణం నేను ఉండలేకపోతున్నానయ్యా, నీ కరుణ కోసం నేను తాపత్రయపడుతున్నాను అని. జాగ్రత్త వినండి. తాళ ఈ వేళ ఇక జాలమా రామ బలిమిని వలచితి చలమావో రామ.
తాళ ఈ వేళ ఇక జాలమా రామ. బలిమిని వలచితి చలమావో రామ.
మళ్ళీ
తాళ ఈ వేళ ఇక జాలమా రామ. బలిమిని వలచితి చలమావో రామ.
చూసారా ఎంత అద్భుతమైన సంకీర్తనలు త్యాగరాజ స్వామి వారివి. ఇది త్యాగరాజ స్వామి వారు రాసిన ఎన్నో సంకీర్తనలో ఇది ఒక సంకీర్తన. దీన్ని దివ్యనామ సంకీర్తనలు అంటారు. రెండు రకాల సం సంకీర్తనలు భజన సాంప్రదాయంలోని త్యాగరాజ స్వామి వారు రాశారు. అందులో ఒకటి దివ్యనామ సంకీర్తనలు, రెండోది ఉత్సవ సాంప్రదాయ సంకీర్తనలు. ఇప్పుడు మనం పాడుతుంది దివ్యనామ సంకీర్తన అనమాట. తాళం వేసి అనండి ఆ చరణం జాగ్రత్తగా.
తాళ ఈ వేళ ఇక జాలమా రామ బలిమిని వలచితి చలమావో రామ.
మళ్ళీ
తాళ ఈ వేళ ఇక జాలమా రామ బలిమిని వలచితి చలమావో రామ.
అది
Sri Rama Jaya Rama Srungara Rama.
అంతే. బాగుంది. ఇంకో చరణం చెప్తానా, జాగ్రత్త వినండి. ఈ సౌఖ్య ఈ భాగ్యమెందైనా గలదా,
ఈ సౌఖ్య ఈ భాగ్యమెందైనా గలదా
జపమేమో తపమేమో అపరాధమేమో.
జపమేమో తపమేమో అపరాధమేమో.
అది చూసారా, ఈ సౌఖ్య ఈ భాగ్య మెందైనా గలదా అంటే నీ దగ్గర ఉన్న ఈ సౌఖ్యము ఈ భాగ్యము ఎవరికైనా ఎవరి దగ్గరైనా ఉన్నదయ్యా, అది నీ దగ్గరే మేము పొందగలుగుతాం. ఈ సౌఖ్య ఈ భాగ్యమెందైనా గలదా, అది ఎలా వస్తుంది? అది జపమేమో తపమేమో అపరాధమేమో అది అన్నాడు. అంటే ఏ జపం చేసినా తపం చేసినా ఒకవేళ అపరాధం చేసినా మమ్మల్ని క్షమించవయ్యా అని. ఎందుకంటే ఈ సౌఖ్యము ఇటువంటి భాగ్యం అనేది నీ దగ్గరే మాకు పొందగలం మేము, నీది నీ భ భక్తిలోనే మేము అది పొందగలము అని త్యాగరాజ స్వామి వారు తన భావన, తను ఏమైతే రామచంద్రమూర్తిని ఎలాగైతే చూస్తున్నాడో ఆ రకమైన భావంతో తను రాసుకున్న సాహిత్యం ఇది. మొత్తం అనండి అది జాగ్రత్తగా, తాళం లేకుండా ముందన్నా.
ఈ సౌఖ్య ఈ భాగ్యమెందైనా గలదా జపమేమో తపమేమో అపరాధమేమో.
మళ్ళీ
ఈ సౌఖ్య ఈ భాగ్యమెందైనా గలదా జపమేమో తపమేమో అపరాధమేమో.
అది ఆ భావన కనబడుతుండాలి పాడుతున్నప్పుడు, అర్థమైందా? ఆయన ఏ రకమైన భావంతో అయితే ఆ రచన చేసుకున్నాడో మనం పాడుతున్నప్పుడు ఆ భావాన్ని అర్థం చేసుకుంటూ మనం ఆ భావాన్ని భావించుకుంటూ మనం పాడినప్పుడు ఆ పాటకి ఒక రకమైన అందం చేకూరుతుందా? విడివిడిగా అంటారా? మీ ముగ్గురు అనండమ్మా ముందు జాగ్రత్తగాను.
ఈ సౌఖ్య ఈ భాగ్యమెందైనా గలదా జపమేమో తపమేమో అపరాధమేమో.
మళ్ళీ
ఈ సౌఖ్య ఈ భాగ్యమెందైనా గలదా జపమేమో తపమేమో అపరాధమేమో.
అంతే అంతే, బాగుంది, బాగా అన్నారు. మీ ముగ్గురు అనండి.
ఈ సౌఖ్య ఈ భాగ్యమెందైనా గలదా జపమేమో తపమేమో అపరాధమేమో. ఈ సౌఖ్య ఈ భాగ్యమెందైనా గలదా జపమేమో తపమేమో అపరాధమేమో.
అది బాగుంది, మీరు బాగా అన్నారా? బాగుంది. ఆ భావం పట్టుకోవడానికి ట్రై చేయండి, ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే ఆ భావాన్ని మనం దాంట్లోని మనం అర్థం చేసుకుంటామో అప్పుడు ఖచ్చితంగా అది భావం భావపూరితమైనది బాగా వస్తుంది, అందం చేకూరుతుంది పాటకి. తాళంతో ట్రై చేయండి, ధృతాలు వేసుకోండి.
ఈ సౌఖ్య ఈ భాగ్యమెందైనా గలదా జపమేమో తపమేమో అపరాధమేమో.
మళ్ళీ
ఈ సౌఖ్య ఈ భాగ్యమెందైనా గలదా జపమేమో తపమేమో అపరాధమేమో. Sri Rama Jaya Rama Srungara Rama.
అంతే. ఇప్పుడు ఆ మొదటి నుంచి పాడండి మొత్తం ఇంతవరకు నేను చెప్పింది ఈరోజు శిక్షణలో. పల్లవి, అనుపల్లవి, మొదటి చరణం, రెండో చరణం అంతవరకు ప్రయత్నం చేయండి. తాళం వేస్తే ప్రారంభించండి.
Rama Jaya Rama Srungara రామ గారవమున బ్రో కరుణా సముద్ర Sri Rama Jaya Rama Srungara Rama గారవమున బ్రో కరుణా సముద్ర Sri Rama Jaya Rama Srungara Rama.
Sri Rama Jaya బాగుంది.
నాలోని జాలి నీకేల తోచదురా, మనసిచ్చి నాతోను మాటాడేదెప్పుడురా. నాలోని జాలి నీకేల తోచదురా, మనసిచ్చి నాతోను మాటాడేదెప్పుడురా. Sri Rama Jaya Rama Srungara Rama. తాళ ఈ వేళ ఇక జాలమా రామ, బలిమిని వలచితి చలమావో రామ. తాళ ఈ వేళ ఇక జాలమా రామ, బలిమిని వలచితి చలమావో రామ. Sri Rama Jaya Rama Srungara Rama. ఈ సౌఖ్య ఈ భాగ్యమెందైనా గలదా, జపమేమో తపమేమో అపరాధమేమో. ఈ సౌఖ్య ఈ భాగ్యమెందైనా గలదా, జపమేమో తపమేమో అపరాధమేమో. Sri Rama Jaya Rama Srungara Rama.
అంతే.
త్యాగరాజస్వామి వారు రచించిన ఎన్నో దివ్యనామ సంకీర్తనలో ఇప్పుడు మనం నేర్చుకుంది ఒక అద్భుతమైన సంకీర్తన. రాగం మధ్యమావతి రాగం. మీకు నేను పల్లవి, అనుపల్లవి ఒక రెండు చరణాల వరకు మీకు చెప్పాను ఈ శిక్షణా కార్యక్రమంలో. వచ్చే శిక్షణా కార్యక్రమంలో ఇంకో రెండు చరణాలు ఉన్నాయి, అవి మీకు నేను నేర్పిస్తాను. అంతవరకు కూడా మీరు ఇంటికి వెళ్ళి శృతి పెట్టుకొని జాగ్రత్తగా తాళం వేసుకొని పల్లవి, అనుపల్లవి, రెండు చరణాలు సాధన చేయండి. ఓకేనా? మళ్ళీ వచ్చే శిక్షణా కార్యక్రమంలో మిగతా రెండు చరణాలు పాడించి మొత్తం కీర్తన అంతా ఒకసారి పాడదాం. రైట్. అంతవరకు జై శ్రీరామ్.
జై శ్రీరామ్.